భక్తుల కోరిన కోరికలు తీర్చుతూ కొంగు బంగారంగా విరసిల్లుతూ వాగు ఒడ్డున వెలిసి రెండవ దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ కూడవెల్లి రామలింగేశ్వర స్వామి ఆలయ జాతరకు అధికారులు, ఆలయ పూజారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. సిద్దిపేట జిల్లా భూంపల్లి అక్బర్పేట మండలం రామలింగేశ్వర స్వామి గ్రామ శివారులోని కూడవల్లి వాగు ఒడ్డున వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామికి జాతరకు ప్రతి సంవత్సరం పుష్యమాస అమావాస్య రోజు జాతర ప్రారంభమవుతుంది.
కూడలి క్షేత్ర నివాసాయ కామితార్థ ప్రదాయినే మాఘమాసోత్సవ ప్రియాయ శ్రీరామలింగాయ మంగళం. కోరిన భక్తుల సకల మనోభీష్టాలను నెరవేర్చేటువంటి స్వామి సాక్షాత్ శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారు. పూర్వం రామరావణ యుద్ధం జరిగిన తర్వాత శ్రీరామచంద్రుల వారికి బ్రహ్మహత్య మహాపాతక దోషం వస్తుంది. ఆ దోష ప్రాయచిత్తార్థం పరమ పవిత్రమైనటువంటి కూడలి సంగమ స్థలంలో పుణ్యస్నానములు ఆచరించి ఆంజనేయ స్వామి నుండి కాశీ నుండి శివలింగం తెప్పించి అట్లాగే సైకతంతో ఇక్కడే శివలింగ స్థాపన చేశారు. పూర్వకాలంలో అంటే ఆ త్రేతాయుగం నాడు శ్రీరామచంద్రుల వారు తానే స్వయంగా సైకతంతో శివలింగ స్థాపన చేసి కాశీ నుండి తెచ్చినటువంటి శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి ఘట్టాన్ని నేటికీ కలియుగంలో మనంతా కూడా దర్శించుకున్నటువంటి సౌభాగ్యం మనకు ఉంది. భక్తులంతా ఈ అమావాస్య రోజు, పుష్య అమావాస్య రోజులు మాఘ మా పుష్య అమావాస్య రోజున పరమ పవిత్రమైనటువంటి కూడవెల్లి నదిలో పుణ్యస్నానం ఆచరిస్తున్నారు. ఎందుచేత అంటే శ్రీరామచంద్రుడు దశావతారంలో విష్ణుమూర్తి యొక్క ఏడవ అవతారం. స్వయంగా విష్ణుమూర్తే మానవ అవతారం ధరించి కర్మను ఈ విధంగా ఆచరించి తరించాలనేటువంటి మార్గనిర్దేశం చేసినటువంటి అవతారం శ్రీరామావతారం. మాత్రం అనేక దుష్కర్మలు చేస్తుంటాం. సకల పాపాల నుండి విముక్తి పొందాలంటే ఈ అమావాస్య రోజున ఏ ముహూర్తానైతే శ్రీరామచంద్రుల వారు ఇక్కడ పుణ్యస్నానం ఆచరించారో అదే ముహూర్తమున మనమంతా కూడా పుణ్యస్నానం ఆచరించినట్లయితే సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి, సకల పాపహరణం అని చెప్పేసి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. పుష్యబహుళ అమావాస్య నుంచి మొదలుకొని మాఘమాసంలో వచ్చేటువంటి ఐదు రోజుల పాటు అత్యంత వైభవపేతంగా కూడవెల్లి జాతర జరుగుతుంది. ఈ సంవత్సరానికి గాను ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఇరవై నాలుగు నుంచి మొదలుకొని ఐదు రోజుల పాటు కూడవెల్లి జాతర ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా జరగనున్నాయి. ఇట్టి జాతర ఉత్సవాల్లో భాగంగా ప్రతినిత్యం స్వామివారికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకంతో కార్యక్రమాలు ప్రారంభమై తర్వాత భక్తులకి సర్వదర్శనానికి అవకాశం ఉంటాయి. ప్రతిరోజు ప్రదోషకాలర్చన, ఆ తదుపరి స్వామివారి పల్లిక సేవ అత్యంత వైభవపేతంగా సశాస్త్రీయంగా శైవాగమోక్తంగా వంశపారంపర్య దేవాలయ అర్చక స్వాములు శైవాగమోక్తంగా నిర్వహిస్తారు. ఇట్టి కార్యక్రమాల్లో భక్తులంతా కూడా విశేష సంఖ్యలో విచ్చేసి స్వామివారి దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించాల్సిందిగా మనవి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వతో సన్మంగళాని భవంతు. శుభం.